హాయ్ అండి, ఇవాళ పప్పుచారు ఎలా చేయాలో చూపిస్తాను. నేను చేసే విధానంలో చెప్తున్నాను కదా. ఓ టీ గ్లాస్ కందిపప్పు తీసుకొని ఇలా కడిగి నానబెట్టుకోవాలి. ఒక 10 నిమిషాలు. 2 గ్లాసులు నీళ్ళు వేసుకోవాలి. 2 టమాటాలు ఇలా కట్ చేసుకొని వేసుకోవాలి. తర్వాత 4 పచ్చిమిరపకాయలు ఇలా కట్ చేసుకొని వేసుకోవాలి. కొంచెం కారంగానే వేసుకోవాలి. తగినంత పసుపు వేసిన తర్వాత ఇలా మూత పెట్టేసేసి కుక్కర్ ఇలా పొయ్యి మీద పెట్టి 4 విజిల్స్ రానివ్వాలండి. 4 కానీ 5 కానీ పప్పు ఉడకాలి కాబట్టి ఒక 5-6 విజిల్స్ వచ్చినా నష్టం లేదు. ఇప్పుడు మనం దాంట్లో కావాల్సిన చింతపండు తీసుకుందాము. చిన్న నిమ్మకాయ చింతపండు తీసుకుని కడుక్కొని ఇలా కొంచెం వాటర్ పోసి నానబెట్టుకోవాలి. పప్పు ఉడికే లోపల తాలింపుకి ఏం కావాలో చూద్దాము. మిరపకాయలు, ఉల్లిపాయలు, తాలింపు గింజలు, పచ్చిమిరపకాయలు 2 పచ్చిమిరపకాయలు ఇలా చీలికలు చేసి వేసుకోవాలండి. 4 వెల్లుల్లి రెబ్బలు, దాంతోనే కరివేపాకు. నేను తాలింపుకి వేసేవి అయితే పచ్చిమిరపకాయలు వేసుకుంటే టేస్ట్ బాగుంటుందని తాలింపులో వేస్తే బాగుంటుంది, అందుకని వేస్తున్నాను. పప్పు ఉడికిపోయిందండి, ఇక ఆపేస్తాను. పప్పు ఉడికిపోయిందండి. ఇప్పుడు మనం కోసి పెట్టుకున్న ఉల్లిపాయలు వేసుకుందాం. ఉడికిన తర్వాత ఇప్పుడు మనం ఎనిపి ఇలా మెత్తగా వెనుకున్న తర్వాత మనం కలిపి పెట్టుకున్న చింతపండు పులుసు పోసేసుకోవాలి. ఇలా బాగా తిప్పుకోవాలి. ఇప్పుడు గిన్నె పొయ్యి మీద పెట్టుకొని నూనె వేసుకుందాం సరిపడా. ఇప్పుడు రుచికి సరిపడా ఉప్పు వేసుకోవాలండి. నూనె కాగింది. ఇప్పుడు మనం రెడీ చేసి పెట్టుకున్న తాలింపు అన్నీ వేసేసుకోవాలి. తాలింపు ఇలా వేగిన తర్వాత మనం రెడీ చేసి పెట్టుకున్న పప్పుచారు పోసేసుకోవడమే. పోసేసుకొని 4 తెల్లింపులు తెల్లిన తర్వాత ఆపేసుకుంటే సరిపోద్దండి. అయిపోయినాయండి, పప్పుచారు రెడీ అయిపోయినాయి. 4 తెల్లింపులు అయిపోయినాయి. ఇంకా అన్నీ సరిపోయిన చూసుకొని ఆపేసుకోవడమే. నేను చెప్పిన విధానంలో మీరు ఒకసారి ట్రై చేసి చూడండి, చాలా బాగుంటాయండి పప్పుచారు. నేను చేసే విధానం చెప్తున్నాను అంతే అండి. అందరూ ఒక్కొక్కరు ఒక్కో రకంగా చేసుకుంటారు.